మిలీనియర్ అంటేనే గొప్ప, బిలియనియర్ అంటే ఇంకా గొప్ప, మరి ట్రిలియనీర్ అంటే ధనవంతుల్లోకి టాప్ లో టాప్. ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ త్వరలో ఈ రికార్డ్ని క్రియేట్ చేసేలా ఉన్నాడన్న వార్త ఇప్పుడు అంతటా ఆసక్తికర చర్చకి దారితీసింది. ప్రపంచ తొలి ట్రిలియనీర్గా మారబోతున్నాడు. ప్రస్తుత సంపదని మరింత పెంచుకుని ట్రిలియనీర్గా అవతరించబోతున్నాడు మస్క్. తన వ్యాపార సామ్రాజ్యాన్ని మరింత విస్తరించేందుకు పక్కా ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటున్నాడు.
ప్రపంచ కుబేరుడు టెస్లా అధినేత ఎలాన్ మస్క్ అత్యంత సంపన్నుడన్న సంగతి తెలిసిందే. రానున్న రోజుల్లో ఆయన మరో ఘనత సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎలక్ట్రిక్ కార్ల సంస్థ టెస్లా విస్తరణ లక్ష్యాలు చేరుకుంటే ప్రతిపాదిత ప్రోత్సాహక ప్యాకేజీ కింద సంస్థ సీఈఓగా ఆయనకు భారీ మొత్తం సమకూరనుంది. దీంతో ఆయన సంపద అమాంతం పెరిగి ప్రపంచంలోనే తొలి ట్రిలియనీర్గా చరిత్ర సృష్టించే అవకాశముంది. ప్రపంచంలో అత్యంత సంపన్నుల జాబితాలో ఎలాన్ మస్క్ ఇప్పటికే తొలి స్థానంలో ఉన్నారు. ప్రస్తుతం ఆయన సంపద విలువ సుమారు $400 బిలియన్. అయితే రానున్న రోజుల్లో మార్కెట్ విలువను భారీగా పెంచేందుకు టెస్లా ముమ్మర ప్రయత్నాలు చేస్తోంది. ప్రస్తుతం $1.1 ట్రిలియన్ ఉన్న కంపెనీ మార్కెట్ విలువను రానున్న 10 ఏళ్లలో భారీగా పెంచాలని ప్రతిపాదించింది. ఇందుకోసం రోబోటాక్సీ, ఏఐ మార్కెట్ విస్తరణ వంటి లక్ష్యాలను పెట్టింది. ఈ పనితీరు లక్ష్యాలను ఎలాన్ మస్క్ సాధిస్తే ప్రతిపాదిత ప్రోత్సాహక ప్యాకేజీ కింద ఆయనకు భారీగా షేర్లు సమకూరుతుంది. దాదాపు $900 బిలియన్ సమకూరనున్నట్లు అంచనా. దీంతో మస్క్ సంపద విలువ ట్రిలియన్ డాలర్లు దాటిపోతుంది. మరోవైపు కార్పొరేట్ చరిత్రలోనే ఇది భారీ ప్రోత్సాహకంగా రికార్డ్ సృష్టించే ఛాన్స్ ఉంది. అమెరికా అధ్యక్షుడితో ఎలాన్ మస్క్ విభేదాల తరువాత టెస్లా షేర్లు భారీగా పతనమయ్యాయి. దీంతో పాటు చైనాలోని బీవైడీ తదితర కంపెనీల నుంచి పోటీ కూడా పెరిగింది. జర్మనీలో కూడా అమ్మకాలు పడిపోయాయి. EU దేశాల్లో ఇదే పరిస్థితి. ఈ నేపథ్యంలోనే టెస్లా భారీ విస్తరణ అంచనాలను వెల్లడించింది. మస్క్ తన వ్యాపార సామ్రాజ్యాన్ని మరింత విస్తరించేందుకు సిద్ధమవుతున్నారు.